తెలంగాణ అవతరణ శతాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది కానీ విని ఎరగని రీతిలో ఏర్పాట్లు చేయాలని ఈ వేడుకకు సోనియా గాంధీ హాజరయ్యేలా చూసి ఉద్యమకారులను సన్మానించాలని ప్లాన్ చేస్తుంది ఇటువంటి తరుణంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కు ఉద్యమకారుడు సీనియర్ జర్నలిస్టు పాషం యాదగిరికి మధ్య గొడవ రచ్చగా మారింది హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్లో నిర్వహించిన దచ్చన్న దారిలో త్యాగాల పాట ఆవిష్కరణ కార్యక్రమంలో వీరి మధ్య వివాదం మొదలైంది ఈ క్రమంలో మహేష్ కుమార్ గౌడ్ ప్రసంగిస్తుండగా పాషం యాదగిరి అడ్డుకొని మహేష్ కుమార్ చేతిలో ఉన్న మైక్ ని లాక్కున్నారు సందర్భమే కాదు మీరు మాట్లాడే సందర్భం కాదు అది ఎట్లా మాట్లాడతారు మీరు అరే మనం ఆదరించడం ఆదరించలేదు ఆదరించండి ముఖ్యమంత్రి రాడే ఉంటే మీరు రానండి ఏమన్నట్టు కాన్టించడానికి వచ్చారు లేదు మీరు వ్యక్తిగత సబ్బుంటే దొరికివ్వండి ఇక్కడ రాదు కదా జూన్ రెండున జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మనం జరుపుకున్న పండగ అది మీరు కామెడీ చేసే పోతానా ఇది సందర్భం కాదు ప్రతి దగ్గర ఒక్కటి వినండి మీరు ప్రతి దగ్గర ఉంటు రాజకీయ అవసరాలు వేరు మీ రేపు తెలంగాణ కోసము తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు మాట్లాడతారు మీరు ಅವಕಾಶ ಯಾಳಗಿರನ್ನ ಯಾಳಗಿರನ್ನ